నేడు సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలం చక్రియల్ గ్రామంలో చక్రియల్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామ సర్పంచ్ చిన్నారోలపాటి అనసుజ రాజశేఖర్, ఉప సర్పంచ్ క్యాసారం మొగులయ్య మరియు వార్డు సభ్యులు, ఒకటవ వార్డు సభ్యులు మాషగోని లక్ష్మణ్, రెండవ వార్డు సభ్యులు మన్నె మాధవి, మూడవ వార్డు సభ్యులు కాశపాగ మరియమ్మ, నాలుగవ వార్డు సభ్యులు వీరారెడ్డి పావని, ఐదవ ఇదవ వార్డు సభ్యులు చిట్కాల శ్రీనివాస్, ఆరవ వార్డు సభ్యులు అందోల్ విజయ, ఏడవ వార్డు సభ్యులు తుంగి శ్రీశైలం, ఎనిమిదవ వార్డు సభ్యులు కొత్తగోలు శ్రీకాంత్, తొమ్మిదవ వార్డు సభ్యులు కాసారం మొగ్లయ్య, ఇక పదవ వార్డు సభ్యులు ముసపేట జ్యోతి మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సర్పంచినైన
గ్రామ పంచాయతీ సర్పంచినైన
రో చిన్న రోళ్లపాటి అనసూజ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో
చిన్నరోళ్ళపాటి అనసూజాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో
స్వీకరించబోతున్న విధిని విధిని సక్రమంగా నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధి విధిని సక్రమంగా నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.